Welcome back Dopamines, saying hi from my wife's house. మా వైఫ్ ఇంటికైతే వచ్చాం. Happy Easter everyone. మా మలక్పేట దగ్గరికి అయితే వచ్చినాం. మా బ్యూటిఫుల్ ఎల్సా క్రిస్ అయితే ఈరోజు ఈస్టర్ కాబట్టి మంచిగా డ్రెస్ అయింది. డ్రెస్ అయ్యి she's twirling and dancing, full enjoy చేసింది అనమాట. ఇంకా అలా అలా పొద్దున్నే స్టార్ట్ అయింది జర్నీ. Sunday కాబట్టి మనం మ్యాండేటరీ బైక్ తీసి బయటకు వెళ్తాం కదా. ఇంకా అలా గాలి తిరుగు అయితే మొదలుపెట్టిన. అలా అలా వెళ్తుంటే the kingdom established by Dev D cross gym అయితే కనబడింది. ఫుల్ ఖుషి అయ్యా. ఒకప్పుడు దాంట్లోనే చేస్తుంటే ఇప్పుడు పెద్ద జిమ్ అయింది. Happy happy. Monday అగ్నిగోళ రాయ్ బాన్ స్పెక్స్తో కవర్ చేశా. ఎందుకు అంటే ఆ ఎండలో సరూర్ నగర్ లేక్ చూడడానికి వచ్చా. ఫుల్ వ్యూస్ అన్నమాట. అంటే ఒకప్పుడు కొత్తపేటలో ఉండే కాబట్టి అలా పాత జ్ఞాపకాలు. మినీ ట్యాంక్ బండ్కిను దానికి హాయ్ చెప్పా. ఈ లోపల పెట్రోల్ ఖతం అయిపోయింది భయ్య. ఇంకా వంద రూపాయలు పెట్రోల్ కొట్టించి మళ్ళీ బండి అయితే తీసా మా పాత ఇల్లు చూద్దామని చెప్పి. ఇక్కడ శ్రీనిధి వాష్ అని ఉంటుంది. మస్తు నా కారు బైక్ అయితే అక్కడే వాష్ చేయిస్తుండే. ఫుల్ ఖుషి ఖుషి అవుతుండే. ఇంకట్లా ముందుకెళ్ళి మా హౌస్కి అయితే మారుతి హైట్స్కి అయితే హాయ్ చెప్పేసిన. చాలా మారిపోయినాయి భయ్య, కొత్త షాప్స్ వచ్చినాయి. అలాగే అరబిందో జూనియర్ కాలేజ్ అయితే ఏందో మరి కన్స్ట్రక్ట్ చేస్తుర్రో మరి కొత్తగా కడతారో ఏందో మరి తెలియదు కానీ మొత్తానికి అయితే చేస్తుర్రు. ఇది ఎండ కాదు మామ, అందుకే బండి ఆపి మంచిగా ఒక థమ్స్అప్ వేసా. తిరుమల హిల్స్కి వెళ్తున్నప్పుడు ఒక సీనిక్ వ్యూ ఉంటుంది తిరుమల టెంపుల్కి, మస్తు అనిపిస్తుంది అనమాట. ఇంకా వ్యూ చూసుకుని అట్లయితే మా ఇంటికి వచ్చా. మా బుజ్జిగాడు పడుకున్నాడు ఫుల్ ఖుషి అయ్యా. ఈ లోపల Sunday కాబట్టి మటన్ కర్రీ అండ్ పలావ్ అయితే కుమ్మేశా. అట్లా షేక్ the thick Sheikh కార్యక్రమం స్టార్ట్ చేద్దామని చెప్పి మా వైఫ్ తీసుకురమ్మని చెప్పింది. ఇంకా అలాగే తీసుకొచ్చాను. సగం నేనే తాగే భయ్యా, మా వైఫ్ కొద్దిగా తాగింది. ఇంకా తర్వాత దిల్సుఖ్నగర్ వచ్చిన తర్వాత కావేరీ బిర్యానీ తీసుకోకుండా ఎలా వెళ్తాం, ఒక్క బుల్లి బిర్యానీ తీసుకుని అయితే ఇంటికైతే వచ్చేసినాం. బొమ్మలు తీసుకొచ్చారు మా బాబాయిల అత్తలు, వాళ్ళ బాబాయిల అత్తలు. Thank you so much for watching.